నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
ఏంటి మీ బ్లూ ఐస్ స్పెషాలిటీ?
కామెడీ బాగా రీల్స్ చేయడం వల్ల హైలైట్ అయ్యాను.
వాలు కనుల దానా నీ విలువ చెప్పుమైన.
మీ మమ్మీ డాడీ చెప్తుంటారు కదా, ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే నలుగురు ఏమనుకుంటారని. ఆ నలుగురు మేమే మేమేం అనుకోం. ప్లీజ్, మేము మీ గురించి పట్టించుకోవట్లేదు, మాకు మీతో సంబంధం లేదు, మీకు నచ్చినట్టు తిరగండి.
అంత క్యూట్గా అడిగితే ఒప్పుకోకుండా ఉండరా మీ ఇంట్లో?
ఏం కాదు, క్యూట్గా అడిగినా డబ్బులు అడిగితే లాగితే అంటారు ఎవరైనా.
లవ్ ఫెయిల్యూరా మీకు ఏమన్నా?
చిచ్చే, అలా ఏం కాదు,
ఎలా మరి?
మామూలుగానే చేస్తాను అబ్బా, అమ్మాయిల మీద కూడా చేస్తాను.
I love you అక్క, మనం పెళ్లి చేసుకుందాం.
పిచ్చి అంతే.
ఆయనకా మీకా? అబ్బా వచ్చింద్రా బాబు అనుకుంటారు.
మీరు అలా అనుకున్నారా? పాదిరి మొక్కలు చూడలేకపో ప్రతిసారి దీని ఎంట్రీ ఏంట్రా బాబు అనుకుంటాను.
ఎలాంటి అబ్బాయి కావాలి మీకు?
కాన్ఫిడెంట్ ఉండాలి, అంబిషియస్ ఉండాలి, స్మార్ట్ ఉండాలి.
మిమ్మల్ని కొంతమంది కమిట్మెంట్ అడిగారు అని చెప్పి, నిజమేనా?
కొంతమంది కాదు, ఒకళ్ళిద్దరు అట్లా క్రీపీగా తగిలారు.
అయితే అంతకు ముందు కూడా ఎవరో మిమ్మల్ని వీడియో కాల్ చేసి మొత్తం మీ బాడీ చూపించండి, నడుము చూపించండి అని అన్నారు అని చెప్పి విన్నాం.
బ్లాక్ శారీ కట్టుకొని నడుము చూపించండి అన్నాడు.
అందరికీ నమస్కారం, నేను మీ మల్టీప్లెక్స్ మంగతాయారిని. అయితే చాలా రోజుల తర్వాత వచ్చేసాను కదా, ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేయాలి కదా మరి. అయితే నా ముందు అరున్నారో తెలుసా మీకు? బ్లూ ఐస్ అండి బాబు. ఈ అమ్మాయి పేరు కూడా అవసరం లేదు మనకి, బ్లూ ఐస్ అంటే ఆ అమ్మాయి ఎవరో మనకు తెలిసిపోద్ది. అయితే యూట్యూబ్లో ఉన్న ఇన్స్టాగ్రామ్లో ఈ అమ్మాయి కనిపించింది అనుకోండి, అబ్బా వచ్చిందిరా బాబు అని కొంతమంది అనుకుంటారు, ఇంకొంతమంది అరే వచ్చేసిందిరా బాబు అనుకుంటారు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అనమాట. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఏంటి మీ బ్లూ ఐస్ స్పెషాలిటీ?
ఏం లేదండి.
పెట్టించుకున్నారా?
లేదండి బాబు, మామూలుగానే వచ్చాయి.
మామూలుగానే వచ్చాయి. అయితే ఈ వీడియోస్లో ఆ బ్లూ ఐస్ వల్లే మీరు ఫేమస్ అయ్యారంటే ఒప్పుకుంటారా?
ఏం కాదు, ఒప్పుకోను.
ఏ
It's one of the factor, people ఈజీగా రికగ్నైజ్ చేస్తారు. బట్ బ్లూ ఐస్ ఉండడం వల్ల అయితే ఏం కాదు, కంటెంట్ వల్ల కామెడీ బాగా రీల్స్ చేయడం వల్ల హైలైట్ అయ్యాను.
ఎలా వచ్చారు మీకు? అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఎలా రీల్స్ మొదలు పెట్టారు?
ఎలా మొదలు పెట్టాను అంటే మామూలుగానే ఇన్స్టాలో చేస్తే ఫేమస్ అవుతారని ఐడియా ఉంది కాబట్టి ఒక వన్ ఇయర్ కాన్స్టెంట్గా ట్రై చేస్తేనే ఎక్కడో అక్కడ గ్రోత్ వస్తుందని వన్ ఇయర్ కరెక్ట్గా చేస్తే ఎస్ ఒక సిక్స్ మంత్స్లో గ్రోత్ వచ్చింది అనుకున్నట్టు.
ఒక వీడియో బాగా వైరల్ అయిపోయింది కదా?
చాలా వీడియోస్ అయ్యాయి, బట్ స్టార్టింగ్ started with one video.
స్టార్టింగ్లో స్టార్టింగ్ ఒకసారి చెప్తారా మా కోసం?
మీ మమ్మీ, డ్యాడీ చెప్తుంటారు కదా! ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంటే నలుగురు ఏమనుకుంటారని. ఆ నలుగురం మేమే. మేమేం అనుకోం. ప్లీజ్ మేము మీ గురించి పట్టించుకోవట్లేదు. మాకు మీతో సంబంధం లేదు. మీకు నచ్చినట్టు తిరగండి.
అయితే మీ అమ్మ నాన్న ఏమనలేదా ఈ ఫీల్డ్లోకి వెళ్తూ ఉంటే? అంటే చాలా మంది చూస్తూ ఉంటారు, కొంతమంది నెగిటివ్గా పెడతారు, ఇంకొంతమంది పాజిటివ్గా పెడతారు. ఏమనలేదు మిమ్మల్ని?
ఏంటి ఇవన్నీ వీడియోలు అవి ఇవి అని మా డ్యాడీ అంటారు. కానీ ఇంట్లోనే చేసుకుంటున్నా కానీ నేనేమి ఇప్పుడంతా పెట్టి అన్నీ సర్దేసుకొని, పెట్టి బేడ సర్దేసుకొని నాకు పదివేలు నెల నెల సపోర్ట్ చేయండి, నేను హైదరాబాద్ వెళ్ళి అడుక్కుంటాను ఆఫర్స్ కోసం అని చెప్పి ఏమి వచ్చేయలేదు కదా!
అంత క్యూట్గా అడిగితే ఒప్పుకోకుండా ఉండరా మీ ఇంట్లో?
ఏం కాదు, క్యూట్‌గా అడిగినా డబ్బులు అడిగితే లాగితంతారు ఎవరైనా.
కొట్టారా ఎప్పుడైనా?
కొడతారు, చిన్నప్పుడు బాగా కొట్టేవాళ్ళు కానీ ఇప్పుడు లేదులెండి.
అయితే వీడియోస్లో మాత్రం చాలా ఫేమస్ అయిపోయారు.
హ్మ్.
అయితే ఎలా అనిపిస్తుంది మీకు ఈ జర్నీ? ఎలా అనిపిస్తుంది? కొంచెం డిఫరెంట్గా ఉందా?
ఉంది. బావుంది. ఇప్పుడు వరకు వచ్చిన వాటికి గ్రాటిట్యూడ్ ఓకే. ఓకే. ఇంకా కావాలి, ఇంకా ఇంతేనా అని చెప్పి ఆ ఇది ఎక్కువుంటది. అది అందరికీ ఉంటదిలెండి. ఎంతొచ్చినా హ్యాపీ ఉండకపోవడం.
సీరియల్లో కానీ సినిమాలో కానీ అవకాశం వచ్చిందా మీకు ఈ వీడియోల తర్వాత?
సీరియల్స్ వాళ్ళు తెలుసు కానీ నాకు డైరెక్ట్ ఆఫర్ చేయలే. మూవీస్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు. బట్ అదేం ప్రొసీడ్ అవ్వలేదు.
ఏ ఎందుకని?
మున్ ఏమో కాంటాక్ట్ అయ్యారు. ఆహ్, వాట్సాప్‌లో లైక్ నంబర్ అది ఉంది. బట్ then after then మళ్ళీ ఇంకా రోల్ కోసం చూస్తున్నాము. మీరు బా చేస్తున్నారు అని చెప్పి ఒక డైరెక్టర్ అప్రోచ్ అయ్యారు. బట్ ఆఫ్టర్ then ఇంకా మళ్ళీ అప్రోచ్ అవ్వలేదు. యాహ్!
మామూలుగానే అలా మీ మీరేం అడగలేదా వాళ్ళని?
లే
మీరే ఫోన్ చేయడం కానివ్వండి అలాంటివి ఏం అడగలేదా?
లేదు.
ఒకవేళ వస్తే కనుక చేస్తారు సినిమా అవకాశాలు ఇవన్నీ కూడా.
ఆబ్వియస్‌లీ. ఆబ్వియస్‌లీ. యాహ్!
అయితే మామూలుగా మీరు పది వీడియోలు చేస్తే దాంట్లో ఆరు వీడియోలు కూడా అబ్బాయిలకు సంబంధించినవే ఉంటాయి. అబ్బాయిలు అంటే కోపమా ఏంటి మీకు?
నేను అలా ఏం లెక్కెట్టుకోలేదు గానీ, ఎప్పటికి ఏది కంటెంట్ ఏది వైరల్ అవ్వాలనిపిస్తే అది చేస్తాను. ఆబ్వియస్‌లీ బాయ్స్ ఎక్కువ, అమ్మాయిల ప్రొఫైల్‌లో అబ్బాయిల ఫాలోవర్స్ ఎక్కువుంటారు. వాళ్ళు షేర్లు కొట్టుకుంటారు. సో, అందుకు మేబీ రీజన్ అంతే.
ఒకటి అబ్బాయిల మీద ఒకటి చేశారు, అబ్బాయిలు మిర్చి లాంటి వాళ్ళు.
అది ఎప్పుడో రీలో నాకు గుర్తు కూడా లేదు. ఐదు, ఆరు మంత్స్ అయితుందేమో.
అవును, ఎందుకలా అబ్బాయిల మీద ఎక్కువ చేస్తున్నారు?
యాహ్!
ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి మీ వీడియోలో కూడా.
ఆ!
లవ్ ఫెయిల్యూరా మీకు ఏమన్నా?
ఛీ! ఛీ! అలా ఏం కాదు.
ఎలా మరి?
మామూలుగానే చేస్తానబ్బా! అమ్మాయిల మీద కూడా చేస్తాను. కాకపోతే మేబీ ఆ రేషియో తక్కువ.
నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని, I love you అక్క, మనం పెళ్లి చేసుకుందాం.
ఆ! హా! ఒకడన్నాడలా.
ఏంటి అక్క అని చెప్పి మళ్ళీ పెళ్లి చేసుకుందాం అన్నం ఏంటి?
వాడికంతే పిచ్చి.
మీరేమన్నారు?
నేను స్టోరీ పెట్టి ఇదేందయ్యా ఇది అని పెట్టానంతే. I love you అక్క అంట.
ఆహా, అక్క అన్నందుకు బాధపడ్డారా మీరు, లేకపోతే లవ్ you అన్నందుకు బాధపడ్డారా?
ఫస్ట్ I love you అక్క అన్నందుకు బాధపడ్డా. వాడు I love you అన్న చూసి పట్టించుకోను, అక్క అన్న చూసి పెట్ పట్టించుకోను. ఆ రెండు కలిపాడు చూడండి. వాడిని ఏమనాలో నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు ఏమనిపిస్తుంది ఆయనకా మీకా?
అది పిచ్చి అంతే. ఏం వాడికి, నాకు కాదు.
అయితే చాలా మంది జనాలు మీ వీడియోస్ చూసినప్పుడు పైన ఇలా ఇలా అంటూ ఉంటే వస్తూ ఉంటాయి కదా, స్క్రోల్ చేస్తూ ఉంటే కొంతమంది ఏమో అబ్బా వచ్చింద్రా బాబు అనుకుంటారు.
మీరు అలా అనుకున్నారా?
నేను అనుకోలే, కొంతమంది అనుకుంటున్నారు.
అవునా?
ఇంకొంతమంది ఏమో అమ్మయ్య వచ్చిందిరా బాబు అనుకుంటున్నారు.
ఆ!
ఎందుకు ఇలా అనుకుంటున్నారు అంటారు?
ఒక్కొక్కళ్ళు ఒక్కోలా అనుకుంటారు. తప్పేముంది, నేను పది ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళని అబ్బా! దీని మొఖం చూడలేకపో ప్రతిసారి దీని ఎంట్రీ ఏంట్రా బాబు అనుకుంటాను.
మీ గురించి కూడా ఇలాగే అనుకుంటూ ఉంటారు కదా.
అనుకుంటారు. అనుకోనివ్వండి. వాళ్ళు అనుకున్నారని చెప్పి నేను చేయడం మానేయలేను కదా! ఒక్కొక్కరికి ఒక్కో నాకు అందరికీ నచ్చక్కర్లేదు. నేను మెజారిటీ ఆఫ్ the పీపుల్‌కి నచ్చినా నేను సక్సెస్ అయితాను. అలా చాలు.
చాలా కామెంట్స్ వస్తూ ఉంటాయి, అందులో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. ఎప్పుడైనా చూసి ఫీల్ అయ్యారా?
అబ్బా! పెద్ద పెద్ద సెలబ్రిటీలని నానా బూతులు తిట్టుకుంటారు.
ఏం పట్టించుకోరు మీరు.
మనం ఎంత చిన్న లైట్ అండి. ఇవన్నీ కామన్ ఇందులో.
అయితే ఒక్క వీడియోలో మాత్రమే మీ నాన్నగారు ఉన్నారు, ఇంకే వీడియోలో కూడా లేరు. ఏ ఎందుకని?
రెండు మూడులో ఉన్నారు. ఒకటి చాలా బాగా హిట్ అయింది. తర్వాత చేయడానికి కుదరలేదు నేను. వే ఆ ఫ్యూ మంత్స్‌లో మా డ్యాడీని అడుక్కుంటూ ఒక వీడియో చేశారు.
ఎందుకు?
మా డ్యాడీకి ఇష్టం ఉండదు. ఆ వెధవ వీడియోలు నేను చేయను అది ఇది. సరే నాన్న నువ్వు చేయనన్నా చేస్తే హిట్ అయితది, హిట్ అయితది అని చెప్పి మూడు రోజులు అడుక్కుంటే నాలుగో రోజు చేశారు. అది కూడా ఇష్టం లేకుండా. బట్ ఆ వీడియో నైన్ మిలియనో, టెన్ మిలియనో కొట్టింది. మమ్ సోల్ రైట్ తర్వాత ఎక్కువ టైం కుదరలేదు మళ్ళీ చేయడానికి.
తర్వాత అడగలేదా మీరు మీ నాన్నగారిని మళ్ళీ చేద్దామని? కానీ
లోపు నేను వచ్చేసాను కూడా ఇన్ వైజాగ్ నుంచి.
మీకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయా?
ముందు వచ్చేవి తర్వాత ఆపేసాం. I mean check చేసే ముందు ట్రై చేశారు. తర్వాత ఇప్పుడు గ్యాప్ ఇచ్చారు కొంచెం. ఒక వన్ ఇయర్ నుంచి చూడట్లే. యాహ్!
చూడట్లేదు. ఏ ఎందుకు?
అంటే ఇప్పుడే జాబ్ షిఫ్ట్ అయ్యాను కదా! జాయిన్ అయ్యాను కదా! సో గ్యాప్ ఇచ్చారు.
మీరు జాబ్ చేస్తున్నారా?
ఆ!
చాలా మంది మీరు జాబ్ చేయట్లేదు, దీని మీదనే వెళ్తూ ఉన్నారని చెప్పి విన్నాము.
అలా అనుకుంటారు అంతే. ఆ!
చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు మీరు?
బెంగుళూరులో చేస్తున్నా.
బెంగళూరులో చేస్తున్నారు.
యాహ్!
అయితే మీ గురించి ఒక రూమర్ వచ్చింది బయటికి.
ఏమొచ్చింది?
బాబు ఎందుకలా సీరియస్గా? మామూలుగా మీ కళ్ళు చూడడానికే భయం అనిపిస్తుంది నాకు, అలా సీరియస్గా ఏమొచ్చింది అనేసి నేను ఏం చెప్తాను మీకు?
ఆ! బ చెప్పండి పర్లేదు. తెలుసుకుంటాను నా గురించి ఏంటో మీరు చెప్తే తెలుసుకుంటాను. చెప్ చెప్పండి.
చెప్పాలి అంటారు అంతేనా? మీరు ఒక అబ్బాయితో తిరుగుతున్నారని చెప్పి తెలిసింది, నిజమేనా?
ఆ! నేను రోజుకి ఫ్రెండ్స్ బోలెడు మందుంటారండి.
ఫ్రెండ్స్ కాదు, ఒక అబ్బాయితోనే.
ఆ! ఆహా! ఒక అబ్బాయితో ఒక అమ్మాయితో కూడా తిరుగుతాను. అమ్మాయితో తిరిగితే ఇలా అనరు. అబ్బాయితో తిరిగితే అబ్బాయితో తిరిగావంటారు.
క్లోజ్గా ఉంటున్నారని చెప్పి విన్నాము, అందుకే అడుగుతున్నా.
ఆహా! లేదంటే క్లోజ్‌గా అంటే మాట్లాడడం క్లోజా? మనం కూడా క్లోజ్‌గున్నాం అయితే. ఆ!
ఒక అబ్బాయితో ఎప్పుడు వీడియో చేస్తారు కదా, ఎవరా అబ్బాయి?
సందీప్, సందీప్ మా ఫ్రెండ్. వీడియోస్ వరకే. తర్వాత మాట్లాడుకోం కూడా.
ఏ అంటే అవసరం అయిపోయాక వదిలేస్తారు.
వాడు బిజీగా ఉంటాడు వాడి జాబ్‌లో, నేను బిజీగా ఉంటాను నా జాబ్‌లో. ఇద్దరం మెసేజ్ చేసుకోము. రీల్స్ చేసుకునేటప్పుడు అరే ఉన్నావా అవైలబుల్, ఉన్నావా అవైలబుల్, ఓకే మీటప్ రీల్స్ చేస్తాం ఖతం.
అసలు మీకు రీల్స్ చేయడానికి టైం ఎప్పుడు కుదురుద్ది నాకు అర్థం కాదు.
Saturday Sunday
job అంటున్నారు, సాటర్డే సండే చేసుకుంటారు.
జాబ్ అయితే ఆహా! ఏ రోజు ఆ రోజే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్ ఫైవ్ కానీ చేసుకుంటాను.
మీ ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అలా అలా వెళ్ళిపోతుంది.
సపోర్ట్ అంటే ఆ! చేసేదేముంది. లైక్ ముందు కొంచెం విసుక్కునే వాళ్ళు. మా డ్యాడీ ఒకలే, మా అమ్మ పర్లే, మా అన్నయ్య పర్లే. ఇప్పుడు మా డ్యాడీ కూడా లైట్ తీసుకున్నారు. ఇంకా చెప్తున్నా వినని చెప్పి.
మీరు ఎవరైనా ఇష్టపడ్డారా?
అట్లా ఏం లేదు.
ఏ ఎందుకు?
అంటే ఇంకా పడాలి.
అంటే కరెక్ట్ అబ్బాయి దొరకలేదంటారా మీకు?
ఆ! అవును. దొరకలేదు.
ఎలాంటి అబ్బాయి కావాలి మీకు?
కాన్ఫిడెంట్ ఉండాలి, అంబిషియస్ ఉండాలి, స్మార్ట్ ఉండాలి, ఇంటెలిజెంట్ ఉండాలి.
మీరు వీడియోలో చెప్తూ ఉంటారు కదా, అలా ఉండకూడదు అంటారా?
అలా అక్కర్లేదు. మంచిగుంటే చాలు.
సాయి ఎవరు?
సాయి ఆహ్, మీమ్‌లో హాయ్ పైన నేమ్ అంతే.
అంత ఇంకేం లేదా స్టోరీ, లవ్ స్టోరీ అదేం లేదా?
యప్. నో. ఏం లేదు. మీమ్‌లో హిట్ అయ్యారు కాబట్టి చేశానంతే.
నేను ఇంకో క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను మీకు. ఇప్పుడు మామూలుగా ఏ షూట్ అయినా సరే మనం కరెక్ట్ టైంకి అయితే అవ్వదు, ఏదైనా సరే కొంచెం డిలే అవుతా ఉంది, ఐదుకు అనుకుంటే ఆరు అవుద్ది.
అవును.
అయితే మీరు ఏదైనా షూట్లో, షార్ట్ ఫిల్మ్ కానివ్వండి, మామూలు షూట్లో ఎనిమిది కల్లా ఇంటికి వెళ్ళిపోతారంటే ఏ ఎందుకని? బంధువులు తిడతారు అది ఇదని చెప్పి,
అంటే హైదరాబాద్‌లో చుట్టాలింట్లో ఉంటాను కదా! బాగోదు కదా! పదకొండుకి, పన్నెండుకి వెళ్తే సో
అందుకనేనా? అంటే మేమేమనుకున్నామంటే ఇంట్లో మీరు ఇంకా చాలా పద్ధతిగా ఉంటారు, ఎనిమిది కల్లా ఇంట్లో ఉండాలి అమ్మాయిని కాబట్టి అని చెప్పి అనుకుంటున్నారేమో అనుకున్నాము.
అంటే ఎనిమిది తర్వాత వెళ్తే పద్ధతి లేదని కాదు. బట్ ఇంట్లో వాళ్ళకి నచ్చదు కాబట్టి ఎనిమిదింటికల్లా వెళ్తాను. యాహ్!
అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు మీ బంధువులు ఎవరైనా సరే ఎందుకు ఇవన్నీ అవసరమా అమ్మాయి అని చెప్పి తిట్టారా ఎప్పుడైనా?
ఇంకేం లేదు. ఆ! అనుకుంటారు అట్లా. చెప్తారు కూడా మా డ్యాడీకి అట్లా ఎందుకు ఇవన్నీ మా డ్యాడీ అంద అనుకుంటారు కూడా.
అసలు ఏంటి మీరు ఏది సీరియస్గా తీసుకోరనుకుంటా, ప్రతిదీ కూడా లైట్గా ఎందుకు తీసుకుంటున్నారు?
ఆ! సీరియస్‌గా తీసుకుంటే సూసైడ్ చేసుకొని చచ్చిపోవాలి.
అంటే మన లైఫ్లో కొన్ని కొన్ని ఇప్పుడు మామూలుగా ఇప్పుడున్న సమయంలో మీకు బాగా నచ్చిన ఒక రీల్ ఒకటి చెప్పండి.
ఒకటి చెప్పనా? నీకింద షేర్ ఆప్షన్ కొట్టగానే ఫస్ట్ ఎవరైతే ఉంటాడో వాడికి నీకు టూ థౌసండ్ ట్వంటీ త్రీలో పెళ్లి కాబోతుంది. పెళ్ళికి తప్పకుండా నన్ను పిలువు. ఓకేనా?
ట్వంటీ త్రీ అయిపోతుంది,
అందుకే ఇప్పుడు ట్వంటీ ఫోర్‌లో అవుతదని చేస్తాను.
డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్ నుంచి.
ఆ! వస్తాయి.
ఎంత వస్తుంది చెప్పచ్చు కదా, మేమేం తీసుకోము.
పర్లే బాగానే వస్తాయి. మీరు అనుకో మీరు చెప్పండి ఒక నంబరు. మీరేదో ఇన్‌స్టాగ్రామ్‌లో వస్తాయి.
నాకు యూట్యూబ్ లేదు కదా, నాకు తెలీదు, అది కూడా లేదు.
మీరు ఎస్టిమేటెడ్‌గా ఒక ఏదో ఒకటి వదలండి చెప్తా.
సరే యాభై వేలు అండి నెలకి, మీకు ఒప్పుకుంటారా?
ఆ! ఒప్పుకుంటాను.
నిజంగానే వస్తున్నాయి యాభై వేలు?
ముందొచ్చేవి ఇప్పుడు జాబ్ జాయిన్ అయ్యాక కొంచెం తగ్గింది గ్రాఫ్.
ఏ
కాన్స్టెంట్‌గా కంటెంట్ రిలీజ్ చేయలేకపోతున్నాను కదా! సో, నంబర్ ఆఫ్ ప్రమోషన్స్ తగ్గాయి. బట్ పర్లేదు. అంత కాకపోయినా బాగానే వస్తున్నాయి.
చాలా మంది మీ ఫ్యాన్స్ మీ పెళ్ళి ఎప్పుడని అడుగుతున్నారు, దానికి ఏం చెప్తారు?
ఆ! ఎప్పుడు అంటే ఒక టూ ఇయర్స్ తర్వాత.
ఏ వయసు అయిపోవట్లేదా మీకు?
ఇంకా అహా! లేదండి.
బాగానే సంపాదిస్తున్నారుగా, అటు ఉద్యోగం చేస్తున్నారు, ఇటు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి.
సరిపోదు నాకు ఇంకా కావాలి.
బాబోయ్ ఏం చేసుకుంటారంటే అన్ని డబ్బులు మీరు?
చేసుకుంటారు అన్నింటి అంటే ఖర్చులుంటాయండి.
ఒక ప్రమోషన్కి ఎలా తీసుకుంటారు మీరు?
పది నుంచి పదిహేను వేలు తీసుకుంటా.
చూసారా ఈ అమ్మాయి అటు జాబ్ చేస్తుంది, ఇటు యూట్యూబ్ చేస్తుంది, ఇటు ప్రమోషన్లు చేస్తుంది కదా, అన్ని డబ్బులు ఉన్నాయి.
డబ్బు ఉండవు ఖర్చయిపోతాయి.
కట్నం కట్నం ఇస్తారా అబ్బాయికి?
ఆ?
కట్నం ఇస్తారా పెళ్ళైన తర్వాత? ఏ
అన్ని డబ్బులు లేవండి బాబు. పెళ్ళికే బోలెడు ఖర్చయితది. కట్నం ఏమిస్తాం? అయినా నేను జాబ్ చేస్తున్నాను, ఇన్ని చేస్తున్నాను, ఇంక మళ్ళీ కట్నం ఎందుకు?
ఇదేమాట అంటారా వాళ్ళకి?
నా డబ్బులు కూడా ఉన్నట్టే కదా! ఇంటికి నెలకి ఇంత డబ్బులు.
ఆ! ఇంకెందుకు కట్నం?
అంతేనా?
ఆ!
ఇప్పుడు చాలా ప్రపోజల్లు వస్తూ ఉంటాయి కదా కింద, మీకేం అనిపించదా అని నేను కూడా ఇష్టపడితే బాగుండు వీళ్ళని?
ఆ! ఛీ! రాండమ్‌గా పెట్టినోడు ప్రతి ఇన్‌ఫ్లుయెన్సర్‌కి పెడతాడండి.
మీ దగ్గరికి వచ్చారని చెప్పారా?
వాళ్ళు నమ్మ అంత స్కోప్ ఎక్కడిదా? రాండమ్ ఇన్‌ఫ్లుయెన్సర్ రాండమ్ ఫాలోవర్స్‌ని కలవడానికి స్కోప్ దొరకదు కదా!
ఇప్పుడు మీరు రోడ్ మీద వెళ్తూ ఉన్నారనుకోండి, ఎవరైనా
అలా రోడ్డు మీద ఎవ్వరు చెప్పరు. గలీజ్‌గుంటది.
చూడంగానే నచ్చేసావు అది ఇది అని చెప్పి చెప్తుంటారు కదా, లవ్ ఎట్ ఫస్ట్ సైట్.
అలా అలా లేదు. అలా చెప్పినా కూడా ఎందుకు దేకుతాం చెప్పండి?
దేగరా ఎవరిని?
<chuckles> ఫస్ట్ అలా రాండమ్‌గా చెప్తే ఎవరు ఏం చూడకుండా వాడు మంచోడో, వెధవో, పోరంబోకు వెధవో, ఆ! నువ్వు ఇష్టపడ్డాను అనగానే వావ్! నా జీవితం ధన్యమైపోయింది. నిన్నే పెళ్లి చేసేసుకుంటానని చేసేసుకుంటామేంటి? సో, ఇంపాసిబుల్ మీరన్నది.
కానీ మొత్తానికి అయితే అలా ఫస్ట్ లవ్ అదేమి లేదంటారు.
నో. యాహ్!
కాదు, మీకు అనిపిస్తూ ఉంటుందా వేరే వాళ్ళ వీడియోలు చూసినప్పుడు అరే నేను ఇంకొంచెం బాగా చేస్తే బాగుండు, చిన్నపిల్లలా చేస్తున్నాను అది అని ఏమనిపించదా?
ఆళ్ళకన్నా నేను చాలా బెటర్‌గా చేస్తున్నాను అనిపిస్తది నాకు. మీరన్నట్టు నాకెప్పుడు అనిపించదు. అందరికన్నా చాలా బెటర్‌గా చేస్తాను. అబ్బాయిలు చాలా మంది కంటెంట్ చాలా బా చేస్తారు. సపోజ్ నా నాకు తెలుసు నా కాంపిటీటర్స్ ఎవరున్నారో లైక్ కంటెంట్ వీడియోస్ చేసేవాళ్ళు. వాళ్ళతో కొంతమందితో ఓకే. చాలా మంది కన్నా నేను చాలా బెటర్‌గా చేస్తాను. I have that gut feel. Yeah!
మొత్తానికి అయితే అలా సాగుతుంది అంటారు.
Yeah!
ఇప్పుడు రీసెంట్గా ఏమేం చేశారు వీడియోలు?
రోజు చేస్తూనే ఉంటాగా ఏదో ఒకటి. నాకు గుర్తు కూడా ఉండదు నిన్న ఏం చేస్తానో.
అదేంటి మీరు చేసే మీకు గుర్తుండవా?
గుర్తుండదు. ముందైతే ఏమో గుర్తుండేది కానీ ఇప్పుడు టూ మచ్ హెక్టిక్ షెడ్యూల్ అయిపోయి అసలు ఏం గుర్తుండట్లే.
చాలా బిజీ అయిపోయారు కదా. ఇంకా రేపు పొద్దున సినిమాల్లో అవకాశం వచ్చిందంటే ఎవరికి కనిపించరేమో, సినిమాలోనే కనిపిస్తారా?
కనిపించదు.
ఎవరితో చేయాలని ఉంది మీకు?
ఎవరితో చేసినా చేయకపోయినా నేను సోలోగా చేసిన హిట్ అయితే చాలు.
హీరో సోలోగా చేసినా హిట్ అయితే చాలంటారు.
యెస్. నాకు హైప్ వస్తే చాలు. వీళ్ళతో చేయాలి, వాళ్ళతో చేయాలని ఏం లేదు. ఫస్ట్ నేను చేయాలి. నేను కనబడాలి. అంతే చాలు.
కాదు అంటే చెయ్యాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
నాకుంది చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి అయిపోవాలి బాబోయ్ అన్నట్టు చిన్నప్పటి నుంచి ఉంది.
ఇంకేదైనా అవ్వచ్చు కదా, ఇదే ఎందుకు?
లేదు. ఈ సెక్టర్ సైడే నాకు చిన్నప్పటి నుంచి ఉంది.
ఎవరైనా మీ వీడియోలు చూసి ఏంటిది ఇలా చేస్తున్నావు అని చెప్పడం కానివ్వండి, లేకపోతే బాగున్నాయని చెప్పడం కానివ్వండి, జరిగాయి ఇలాంటివి ఏమన్నా?
బాగున్నాయని అందరు చెప్తారు. ఏంటిది ఇలా చేస్తున్నావు అనేది వాళ్ళతో ఉంచుకుంటారు కానీ డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అయితే ఎవ్వరు చెప్పరు.
మీకు అర్థమైపోద్దా?
నాకు అర్థం అవ్వడానికి ఏదైనా వీడియో కొంచెం ఫెయిల్ అయితే ఫెయిల్ అయింది అనుకుంటా గానీ, కాన్స్టెంట్‌గా కంటెంట్ ప్రొడ్యూస్ చేసే టైంలో ఒక్కొక్కటి డౌన్ అవుతుంటాయి గానీ, అంతేగాని లైక్ ఏంటి ఇంత వరస్ట్‌గా చేస్తున్నానయితే ఎప్పుడు అనిపించలే. అసలు అలా అనిపిస్తే చెయ్యే చేయను కదా!
ఒక పక్కేమో సడన్గా సీరియస్గా చూస్తారు, భయం వేసేస్తుంది అప్పుడు.
హ్మ్.
ఒకసారి ఇంకో వైపు ఏమో చిన్నపిల్లలా మాట్లాడతారు.
హా!
రెండు మూడు వేరియేషన్స్ ఉన్నట్టున్నాయి మీ దగ్గర కదా చంద్రముఖిలాగా, తెలిసిపోతుంది నా కళ్ళల్లోనే మాకు.
అపరిచితుడిలాగా. ఆ! ఆడు మాయ హ్మ్.
కాదు, నాకు ఒక డౌట్ వచ్చింది ఇప్పుడు, మీరు ఎందుకు ప్రతి వీడియోలో కూడా సైకోలా ఆలోచిస్తారు?
చెప్పండి. అవునా? మీరు చెప్తుంటే తెలిసింది నాకు. నాకు తెలీదు ముందు.
నిజంగా నాకు అలాగే అనిపించింది. ఒక ఒక చిన్న బొమ్మను పట్టుకొని బాగా కొట్టేయడం కానివ్వండి, తినిపించడం కానివ్వండి, ఇవన్నీ ఎందుకు అంత సైకో ఆలోచనలు ఎందుకు మీకు?
ఓహ్! ఏయ్! ఏదో ఫన్ కోసం అబ్బా! కానీ అది వీడియో బా ఎళ్ళింది.
నిజంగానే ఒక ఇంట్లో ఒక ఇల్లాలు ఎలా అయితే బిహేవ్ చేస్తే అలాగే చేస్తున్నారు.
ఎలా చెయ్యదో అలా చేశాను కానీ, చేస్తే అలా చే అందరూ అలా బిహేవ్ చేస్తారా అయితే?
మరీ అంత దారుణం కాదు, అంటే ఆ ప్రెస్టేషన్ ఒకటి కొంచెం పిల్లల మీద చూపిస్తూ ఉంటారు కదా, మరి అంత దారుణంగా చూపించరు, మీరు చూపించినట్టుగా చూపించరు.
ఆ! ఓకే. ఆ! ఆ! అదే కొంచెం ఎగ్జాజరేట్ అబ్బా! కామెడీ జనరేట్ చే
మొగుడు మీద కూడా చాలా డామినేట్ చేస్తూ, నిజంగా ఒకవేళ పెళ్ళైతే అలాగే చేస్తారా మీరు కూడా?
ఆ! నేనేం చేయను. నాకు దేనికి ఖాళీ ఉంది. నేను ఎవరిని దొబ్బను. నన్ను ఎవరు దొబ్బకపోతే చాలు.
దొబ్బరే కాదు, తిట్లు నేర్చుకోవాలి, మీ దగ్గర నేర్చుకోవచ్చు అంటగా.
ఆ! ఏం తిట్లు అయ్యేయి?
మీకు చాలా తిట్లు వచ్చని చెప్పి విన్నాను నేను.
ముష్టి వెధవ, ముదనష్టపు వెధవ ఇవా?
ఒకసారి తిట్టండి, ఒక ఐదారు తిట్టండి మొత్తం.
దరిద్రుడా, నికృష్టుడా, నీచుడా, ముష్టి వెధవ, ముదనష్టపు వెధవ, సచ్చినోడా, దొంగ సచ్చినోడా, ఇవి ఇవి తిట్లా? ఆ!
ఎందుకు అలా ఇలాంటివన్నీ ఎందుకు తిడుతూ ఉంటారు వీడియోలో కానివ్వండి?
అవి నార్మల్‌గా కూడా నేను యూజ్ చేస్తాను ఎక్కువ.
అంటే ఇలాంటివి చేస్తేనే చూస్తారు అని చెప్పా లేకపోతే ఏంటి?
ఆహ్! చూసేటట్టే ఇలాంటివి చేస్తేనే చూస్తారు అని చెప్తే నేను ఇంకా చాలా చేయాలి. అలాంటివి చేసినోళ్ళు ఉన్నారు. నేను చాలా బెటర్‌గా చేస్తున్నాను. సో, జస్ట్ ఫర్ ఫన్ ఏదో ఒకటి తిట్టాలి. అలానే ఎగ్జాక్ట్‌గా బాయ్స్ బాయ్స్ అయితే ఎట్లా తిట్టుకుంటారు? దరిద్రుడా అని తిట్టుకుంటారా? ఏం తిట్టుకుంటారో మనకు తెలుసు. <chuckles> ఇప్పుడు అవన్నీ చెప్తే ఏ కంటే ఏ గ్రేడ్ కంటెంట్ అయితది.
<laughs>
ఎందుకు? ఇది చాలా బెటర్ కదా!
నాకు తెలియదులేండి ఏమని తిట్టుకుంటారు.
రీప్లేస్ చేశానన్నమాట. దాన్ని కొంచెం డిగ్నిఫైడ్ తిట్లతో రీప్లేస్ చేశా.
కొంచెం అలా చేసేస్తున్నారు అంటారు మొత్తానికి.
యాహ్!
అయితే మనం ఇందాక ఒక మాట అనుకున్నాం, మీకు సినిమా అవకాశాలు కూడా వస్తున్నాయని చెప్పి. అయితే మేము ఒక విషయం విన్నాం, మిమ్మల్ని కొంతమంది కమిట్మెంట్ అడిగారు అని చెప్పి, నిజమేనా?
కొంతమంది కాదు. ఒకళ్ళిద్దరు అట్లా క్రీపీగా తగిలారు. ఆహ్, సో, ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ నేను ఫ్రూట్ అయ్యాను మాట్లాడి. తర్వాత నుంచి నాకు అర్థమైంది లైక్ ఇట్లా క్రీపీగా ఉంటారని. అప్పటినుంచి నేను డైరెక్ట్‌గా కాంటాక్ట్ అవ్వట్లేదు. నా ఫ్రెండ్స్ చేత మాట్లాడిపిస్తున్నాను. వాళ్ళు నాకులాగా లేదా వాళ్ళు నా మేనేజర్ మెసేజ్ చేస్తున్నట్టు అట్లా క్రియేట్ చేసి నేను డైరెక్ట్ అయితే మాట్లాడట్ల.
అయితే ఎలా అసలు ఏమైంది ఆ రోజు?
బట్ కమిట్మెంట్స్ యాక్చువల్లీ అది రీసెంట్‌గా అయ్యింది. Just days back three four days back ఇట్లా మూవీ ఆపర్చునిటీ అని చెప్పి ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకళ్ళు మెసేజ్ చేశారు. ఒక ఫారెన్ నంబర్ ఇచ్చారు. అదే ఈజిప్ట్‌దో ఎక్కడిదో వచ్చింది నంబరు ఆహ్, కంట్రీ అయితే.
<chuckles>
అక్కడి నుంచి మ నేను మాట్లాడలేదు. నాకు ఆల్రెడీ ముందు రెండు, మూడు రెండు ఎక్స్‌పీరియన్సెస్ ఇట్లా ఫ్రాడ్‌లు ఉంటారని ఐడియా ఉంది కాబట్టి నేను మాట్లాడకుండా నేను మా ఫ్రెండ్‌కి ఇచ్చాను. నేను ఆహ్, నా బెస్ట్ ఫ్రెండ్‌కి ఇచ్చి మాట్లాడమని చెప్పాను. వాడితో మాట్లాడు మూవీ వాడంట అని చెప్తే తను నాకులాగా మెసేజ్ చేశాడు. మాట్లాడితే మూవీ ఆఫర్ అన్నారు కదా! ఏంటి అనంటే ఇది, ఇది అని రెండు నిమిషాలు ఎక్స్‌ప్లెయిన్ చేశాడో లేదో మూడో నిమిషం నేను మిమ్మల్ని ఒకటి స్ట్రెయిట్ ఫార్వర్డ్ అవుతాను. మీరు కమిట్మెంట్ ఇస్తారా అన్నాడు.
ఫోన్లోనే అడిగేశారు మిమ్మల్ని?
టెక్స్ట్‌లో. నన్నెలా అడుగుతారు? మా ఫ్రెండ్ మాట్లాడుతున్నాడు.
అదే మీ ఫ్రెండ్ ఫ్రెండ్ని మీ ఫ్రెండ్ని
వాడు మాట్లాడినా కూడా దొరికిపోతాడు. వాడు మాట్లా వాడు అబ్బాయి కదా! ఆ! సో, వాడిని నాకు తెలుసు, నేను ఎక్స్‌పెక్ట్ చేశాను. వాడికి రెండు ఫాలోవర్లు ఉంది, సున్నా ఫాలోయింగ్. ఆహ్, సో, వాడు ఫ్రాడ్ అయి ఉంటాడని నాకు కాన్ఫిడెన్స్ ఉంది.
ఫ్రాడ్ అని అర్థమైపోయింది మీకు.
Yeah! Most of them movie పేరుతో అప్రోచ్ అయ్యే వాళ్ళు నాకు టెన్ పీపుల్ అప్రోచ్ అయితే two people genuine, eight people ఫ్రాడ్‌లే.
అయితే అంతకు ముందు కూడా ఎవరో మిమ్మల్ని వీడియో కాల్ చేసి మొత్తం మీ బాడీ చూపించండి, నడుము చూపించండి అని అన్నారు అని చెప్పి విన్నాం.
ఆ! నడుము చూపించండి, నడుము సీన్ ఉంది, బ్లాక్ శారీ కట్టుకొని నడుము చూపించండి అన్నాడు. నాకు అక్కడే అర్థమైపోయింది. ఎవ్వడైనా అలా అడుగుతాడా?
అంటే మీరు ముందు వీడియో కాల్ చేశారా ఆయనకి? ముందే మాట్లాడారా ఆయనతో?
లేదు. నేను స్టోరీ ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత వీసీ చేయండి. రెండు డేస్‌లో నేను మిమ్మల్ని ఫైనల్ చేయాలి. లైక్ ఎట్లా ఉంటారు అంటే వీసీ చేశాను. చేశాక నాకు ఒకసారి శారీ కట్టుకొని నడుము చూపించండి అన్నాడు. వెంటనే కట్ చేసేసి ఇంక నేను నానా తిట్లు తిట్టాను. మీరు అలా మాట్లాడకండి ఇష్టం వచ్చినట్టు అది ఇది అన్నాడు. నేను తిట్లు తిట్టి వదిలేసాను. వాడు ఫ్రాడే ఆబ్వియస్‌లీ. ఎవరైనా ఆడిషన్ అంటే ఆఫీస్‌కొచ్చి తీసుకోండి అంటారు గానీ లైక్ వీడియో కాల్ చేసి నడుము చూపించు అనరు కదా!
ఇలా వీడియో కాల్ చేయండి అవి ఇవని ఎందుకు అంటుంటాడు? మూవీ అవకాశం కోసం రెస్టారెంట్కి రండి, మీతో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి చెప్పారు. మీ ఫ్రెండ్తో కలిసి వెళ్ళారు. అప్పుడు ఏం జరిగింది అక్కడ?
యాహ్! ఎగ్జాక్ట్ సెంటెన్సెస్ అట్లా కాదు గానీ బట్ డైరెక్టర్ రేపొస్తారు, ఎల్లుండొస్తారు. మీరు ముందు రెస్టారెంట్‌కొస్తే మనం మాట్లాడి స్టోరీ ఎక్స్‌ప్లెయిన్ అది ఇది అని చెప్పాడు. ఎట్ ఆ ముందు రోజైతే డైరెక్టర్ కూడా రెస్టారెంట్‌కొస్తున్నాడని చెప్పాడు. నాకు వాడి మీద డౌట్, వాడి మీద కూడా సేమ్. రాండమ్ కాస్టింగ్ డైరెక్టర్‌ని కలవడానికి నేను ఒక్కదాన్ని ఎందుకెళ్ళడం అని చెప్పి మా ఫ్రెండ్ సాయిధరమ్‌ని తీసుకొనెళ్ళాను. వాడు నన్ను చూసి ఇట్లా కొంచెం ఆహ్, బ్లష్ అయ్యే టైంకి మా ఫ్రెండ్‌ని చూసి ఏడుపు మొహం పెట్టాడు. సా లైక్ అన్
అంటే మీరు ఒక్కరే వస్తాడేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినట్టున్నాడు వాడు కదా.
చేసాడు. అది అనిపించింది. వాడిని చూసిన తర్వాత కూడా లైవ్‌లో క్రీపీలా ఉన్నాడు.
కాదు, మీరు ఎలా వెళ్ళిపోయారు అలా? మామూలుగా చెప్పాలంటే ఇప్పుడు ఆడిషన్కి అన్ని దేనికైనా పిలవాలి అంటే
డైరెక్టర్ వస్తాడని చెప్పాడు గదా! డైరెక్టర్ వస్తారు లంచ్‌కిప్పుడు ఫస్ట్ ఏదో పని మీద ఎళ్లారు. లంచ్‌కి ఇప్పుడు వస్తారు. ఇక్కడ లంచ్ చేసి ఆడిషన్ తీసుకుంటారు. ఆఫీస్‌కి ఎళ్దామని చెప్పాడు. నేను ఆబ్వియస్‌లీ ఫ్రెండ్‌ని తీసుకెళ్ళాను. నేను ఒక్కదాన్నే ఎళ్తే మీరు అడగాలి ఎలా ఎళ్ళిపోయారని. ఫ్రెండ్‌ని తీసుకెళ్ళాను గదా అప్పటికి. బట్ అక్కడే నేను రియలైజ్ అయ్యాను ఆడో దరిద్రుడని.
మీకు అక్కడే అర్థమైపోయింది ఏంటి అనేది.
ఆ!
అయితే చాలా మంది మీతో పని చేయించుకుని మరి డబ్బులు ఇవ్వలేదు.
అది ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లో it's common promotion వీడియోస్‌కని చెప్పి అప్రోచ్ అయితారు. మోస్ట్ మోస్ట్‌లీ అడ్వాన్స్ తీసుకుంటాను. కొంతమంది అడ్వాన్స్ లేదు వీడియో చేయండి ఇచ్చేస్తాము. మాకు తెలియాలి కదా! మీరు మనీ తీసుకొని మళ్ళీ చేయకపోతే అని చెప్పి కన్విన్స్ చేశారు. నేను చేసిన దాంట్లో ఒక ఇద్దరు ఎగ్గొట్టారు. నాకొకడు ఎనిమిది వేలు ఎగ్గొట్టాడు. ఒకళ్ళేమో ఐదు వేలు ఎగ్గొట్టారు. ఎగ్గొడతారు బానే.
ఆన్లైన్ క్లాసులు చెప్పుకుంటున్న మీరు ఒకప్పుడు ఇప్పుడు ఇంత ఫేమస్ అయిపోయారు.
యాహ్!
సో జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చాలా మంది సపోర్ట్ చేశారు మీకు, వాళ్ళ సపోర్ట్ వల్ల ఈరోజు ఇంత పైకి వచ్చారని చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఏం చెప్తారు?
అంతే అట్లనే చూసి సపోర్ట్ చేయండి. ఇంకా చాలా ఎదగాలి. చూడండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సపోర్ట్ చేయండి.
ఇంకా నా వీడియోలు చాలా వస్తాయి, ఖబర్దార్ అన్నట్టు చెప్పండి.
భరి భరించండి. <chuckles>
వీడియోలో చెప్తూ ఉంటారు కదా మీరు, ముద్దు ముద్దుగా బెదిరిస్తూ అలా చెప్పేసేయండి ఒకసారి, వాళ్ళు కూడా వింటారు కదా.
ఆ! <chuckles> అరే! నువ్వు చూసినా చూడకపోయినా నేను మాత్రం వీడియోలు చేస్తూనే ఉంటాను. సచ్చినట్టు లైక్ కొట్టరా. <chuckles>
చాలా క్యూట్గా బెదిరించేశారు మీరు అటు ఇటు అయితే.
ఆ!
ఇంకా చాలా మంచి మంచి అవకాశాలు రావాలి అని చెప్పి కోరుకుంటున్నామండి. Thank you.
Thank you.